అందరికీ చెప్పి నేను రవికుమార్ చక్రవల్లి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు పంచాయతీ లైన్పేటలో ఒక సంఘటన జరిగింది, ఒక దుర్ఘటన జరిగింది. అదేంటంటే, రాత్రి కురిసిన గాలి వానకు ఒక నిరుపేద ఇల్లు కూలిపోయింది. ఇల్లు అంటే తాటాకిల్లు. ఇంకా మన రాష్ట్రం అవ్వచ్చు, మన గ్రామాలు అవ్వచ్చు, ఇంకా వెనకబడే ఉన్నాయి అభివృద్ధిలో. ఏంటంటే అది ఈ తాటాకిల్లుని చూస్తుంటే ఖచ్చితంగా గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందలేదని అనుకోవాలి. ప్రజాప్రతినిధులు అందరూ కూడా డప్పు కొట్టుకుంటున్నారు, మేము అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేసాం. అభివృద్ధి అంటే ఏంటి చెప్పండి? ఇంకా ఇటువంటి నిరుపేదలు తాటాకిల్లులో నివసిస్తున్నారంటే ఎంత సిగ్గుసేటు తెలుసా ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మినిస్టర్లకి, చివరికి సీఎం కూడా ఎంత సిగ్గుచేటు. ఇంకా తాటాకింట్లో కాపురాలు చేస్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కుటుంబంకి ఎవరు దిక్కు? ఖచ్చితంగా ప్రజాప్రతినిధులే పూసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్రభుత్వం ఏర్పడినా కానీ ఇటువంటి తాటాకింట్లో నివసిస్తున్నటువంటి నిరుపేదలకి ఉచితంగా డబల్ బెడ్రూమ్ ప్లాట్లు కట్టించి ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకల్ లీడర్లు, కాలర్లు ఎగరేసుకుని తిరిగే లీడర్ అయినా కానీ సిగ్గు తెచ్చుకుని ఇటువంటి తాటాకింట్లో నివసిస్తున్నటువంటి ప్రజలకి ఎంతో కొంత మేలు చేయాలి, వాళ్ళ అభివృద్ధికి ఎంతో కొంత తోడ్పడాలని గల్లీ లీడర్లకి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు పాపం ఈయన ఇల్లు పోగొట్టుకుని ఏ పరిస్థితిలో ఉన్నాడో ఇప్పుడు మీకు ఈ వీడియో చూడండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు తాటాకిల్లు కూలిపోయి ఆయన పరిస్థితి ఏంటి ఇప్పుడు? ప్రజెంట్ లోకల్ లీడర్లు, నాయకులు అందరూ కూడా ఓటు కోసం వచ్చినప్పుడు ఉన్న దృష్టి, ఇంట్రెస్ట్ ఇప్పుడు ఇటు ఈ నిరుపేద పైన పెట్టి ఆయనకి ఆర్థికంగా సహాయం చేసి ఆయనకి నిలవడానికి ఒక నీడని ఇస్తారని కోరుకుంటున్నాను.
లాక్రండి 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 లాక్రండి. నువ్వు కూడా వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళరా, లాక్రా, నువ్వు కూడా వెళ్ళరా, లాక్రండి లాక్రండి లాక్రండి. రైట్. ఇంకొకళ్ళు.